ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడిన ఇంక పూర్తవుతుంది. కేఎన్ఆర్ గారికి ఫోన్ చేసి, అండ్ పొద్దున్నే కొడాలి నాని నేను వస్తున్నాం చెప్పండి జగన్ గారికి అని చెప్పాం. అట్లాగండి చెప్తున్నారు. రాత్రి 9ంటికో 10ంటికో చెప్పాం, ప్రెస్ మీట్ అయిన తర్వాత అనుకుంటా. అంటే అలాగే అండి చెప్తాను, పొద్దున్న వద్దురుగాని వచ్చేయండి అయితే అన్నారు. మళ్ళీ లేట్గా ఫోన్ చేసి రేపు కాదు ఎల్లుండి రమ్మన్నారండి అని చెప్పి అట్లా 6వ తారీఖు వెళ్ళాం. అంటే మేము జగన్ గారిని కలిసేప్పటికే నేను ఆ నిర్ణయంలో ఉన్నాను. జగన్ గారిని కలిసినప్పుడు మనం అందరం గ్రూప్గానే కూర్చున్నాం, విడిగా ఏం విడివిడిగా ఏం కలవలేదైనా వచ్చిన వాళ్ళందరితో గ్రూప్గానే మాట్లాడుకున్నాం. గ్రూప్గా ఏదేం జరిగినా మనం మళ్ళీ జనం కోసం నిలబడాలి అనేదే ఆ రోజు నాతో పాటు అక్కడికి వచ్చినట్టు దాదాపు చాలామంది వచ్చారు. అందరి నిర్ణయం కూడా జనం కోసం మనం నిలబడి ఫైట్ చేయటం అనేది, అంటే కొన్నాళ్ళు వెయిట్ చూద్దాం అనేది అసలు ఆ మాటే లేదు. 6వ తారీఖునే అక్కడికి వచ్చినటువంటి ఆ రోజు జగన్ గారి దగ్గరికి వచ్చినటువంటి పోటీ చేసిన అభ్యర్థులు అందరూ, వాళ్ళు మాజీ మంత్రుల, మాజీ ఎమ్మెల్యేల ఎవరన్నా కానీ కొంతమంది ఎమ్మెల్సీలు వచ్చారు. అందరి అభిప్రాయం ఏకాభిప్రాయం, మనం వేచి చూడటం, 6 నెలలు చూద్దాం, సంవత్సరం చూద్దాం అదేం కాదు, డే వన్ నుంచే మన పాత్ర స్టార్ట్ అవ్వాలంటే. ఎందుకంటే అప్పటికే కార్యకర్తలను వేటాడటం, వేధించటం, ఇళ్ళు ధ్వంసం, ఆస్తులు ధ్వంసం చేయటం, భౌతిక దాడులు, కిరాతకాలు విపరీతంగా అసలు లెక్కకి మిక్కిలిగా జరుగుతున్నాయి. ఒక నియోజకవర్గం కాదు, ఒక జిల్లా కాదు, ప్రతి గ్రామంలో కూడా దాదాపు జరుగుతున్నాయి. కాబట్టి ముందు కార్యకర్తలను కాపాడుకోవాలి, కార్యకర్తల్లో మనోస్థైర్యాన్ని నింపుకోవాలి. ఎక్కడ ఏది జరిగినా సరే దాన్ని స్థాయి, అక్కడ జరిగినటువంటి సంఘటన స్థాయిని బట్టి ఎవరు వెళ్ళాలి అక్కడికి అనేది అందరం రోజు రెగ్యులర్గా కోఆర్డినేట్ చేసుకోవాలి. రాష్ట్రంలో ఏ మూల ఏ సంఘటన జరిగినా ఎవరికి జరిగినా పార్టీ నుంచి ఎవరో ఒకళ్ళు వెళ్ళాలి అనేది ఆ రోజు అందరం జగన్ గారి దగ్గర కూర్చొని మాట్లాడుకున్నాం. ఎస్, నేను కూడా రెడీగా ఉంటాను, మీరు ఎక్కడ ఏంటో చెప్పండి, మనం వెళ్ళిపోదాం అని అనుకున్నాం.